హాయ్ అందరికీ, welcome back to one more mini vlog. ఇది Karwarలో ఫోర్త్ డే అనమాట. మేము కొబ్బరి నీళ్ళు తాగడానికి అయితే బయటకు వచ్చాము. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. మా అక్క ఎక్స్ప్రెషన్ చూస్తే అది చూడండి ఎంత పెద్ద కొబ్బరి నీళ్ళని ఎక్స్ప్రెషను. ఇకైతే ఇది Karwarలో Sunday market అనమాట. సండే వస్తే చాలు Karwarలో ఉండే ప్రజలంతా మీకు ఇక్కడే కనపడతారు. అంటే అంతమంది ఉంటారనమాట. ఎందుకు తెలుసా, ఇక్కడ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా తక్కువగా దొరుకుతాయి. మీరు బయట షాప్తో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం తక్కువగా దొరుకుతాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అన్ని కూరగాయలు. ఇక్కడ దొరకవు అంటూ ఏవి లేవు. అన్ని ఆకుకూరలు అన్ని కూరగాయలు అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఆకుకూరలు చూసుకుంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మేమైతే మొత్తం మార్కెట్ మొత్తం తిరిగేసాము. ఇంకా మేము మాకు కావాల్సినవి ఏ ఏ వస్తువులు తీసేసుకొని మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. That's it అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching.